బాబు సుదీర్ఘ రాజకీయం రాజశేఖర్ రెడ్డి ఎలా దెబ్బ కొట్టగలిగారంటే, చంద్రబాబు ప్రభుత్వపు బాధ్యత నుంచి విద్యా వైద్యాన్ని దూరంగా పెట్టారు. అంటే ప్రభుత్వ పాఠశాల ఉందంటే ఉంది, ప్రభుత్వ వైద్యశాల ఉందంటే ఉంది, మంచోళ్లే ఉంటారు. కానీ వాటి మీద ఒక విరక్తి కలిగించేటటువంటి విధంగా వర్కింగ్ స్టైల్ ఉంటుంది. ఒకప్పుడు మనందరం చదువుకుంది, నా వయసు వాళ్ళందరూ చదువుకున్నది ప్రభుత్వ పాఠశాలలోనే, నా వయసు వాళ్ళందరం వెళ్ళింది ప్రభుత్వ ఆసుపత్రుల దగ్గరే. అయితే తర్వాత చంద్రబాబు గారి పరిపాలన వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ వైద్యశాల కంటే కూడా మెరుగైన వైద్యం అన్నటువంటిది లభించాలంటే కొంత డబ్బులు పెట్టుకుంటే మంచి ప్రైవేట్ స్కూలు, కొంత డబ్బులు పెట్టుకుంటే మంచి ప్రైవేట్ హాస్పిటల్, థర్డ్ ఫేజ్లో కాస్త ఎక్కువ డబ్బులు పెట్టుకుంటే కార్పొరేట్ చదువు, కాస్త ఎక్కువ డబ్బులు పెట్టుకుంటే కార్పొరేట్ వైద్యం అన్నటువంటి రూట్లో తీసుకొచ్చారు. అదే 1995 నుంచి 2004.